సార్, ముందుగా ఈ చిన్నపిల్లల్లో లేదా పెద్దవాళ్ళలో అయినా సరే ఈ రోజుల్లో కొంత ప్రమాదకరంగా మారుతున్నటువంటి జబ్బుల్లో ఈ జాండీస్ అనేది ఒకటి. సో దానికి సంబంధించినటువంటి లక్షణాలు కావచ్చు, వాటిని ఎలా గుర్తించాలనే విధానం కావచ్చు, దాని యొక్క నివారణ చర్యలు కావచ్చు, ముందుగా ప్రికాషన్స్ కావచ్చు, సో వాటి గురించి ఈ- మీ మీ మాటలు సార్.
అందరికీ నమస్కారము. నేను డాక్టర్ గోపాల్ అండి, పీడియాట్రిషియన్, నర్సంపేట వరంగల్ జిల్లా ప్రాక్టీస్ చేస్తున్నాను. పస్కలు, మనం వాడుక భాషలో పస్కలు, పసిరికలు అంటారండి. దాన్ని ఇంగ్లీష్లో జాండీస్ అంటారు. వైద్యపరంగా దాన్ని ఇక్టరస్ అంటారు. అంటే ఈ జాండీస్ అనేది ఏంటంటే మనం మామూలుగా కళ్ళు పచ్చగా కావడము, ఒళ్ళు పచ్చగా కావడము, మూత్రం పసుపు రంగు రావడాన్ని దాన్ని మనం జాండీస్ అని మామూలుగా పేషెంట్ సంబంధించిన తాలూకా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో జాండీస్ అంటే ఏంటంటే మన రక్తంలో సీరం బిలిరుబిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, ఒక రసాయనం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరిలో తగినంత మోతాదులో మాత్రమే ఉంటుంది. ఈ సీరం బిలిరుబిన్ జనరల్గా ప్రతి ఒక్కరికి point five to one milligrams వరకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎప్పుడైతే ఈ సీరం బిలిరుబిన్ అనేది రక్తంలో మూడు గ్రామ్స్ పర్సంటేజ్, మూడు ఎంజీ మిల్లీగ్రామ్స్ పర్సంటేజ్ కంటే పెరిగినప్పుడు మనకు దాని లక్షణాలు బయట కనపడతాయి. మన రక్తంలో సీరం బిలిరుబిన్ అనే ఒక రసాయనము రక్తంలో పెరిగినప్పుడు త్రీ మిల్లీగ్రామ్స్ పర్సంటేజ్ కంటే పెరిగినప్పుడు మనకు కళ్ళు పచ్చగా కావడము, చర్మం పచ్చగా ఉండడము, మూత్రం పచ్చగా రావడము ఉంటుంది. దీన్ని మనము జాండీస్ అంటాం. సో ఇది ఈ సీరం బిలిరుబిన్ యొక్క రసాయనం ఎందుకు పెరుగుతుంది అనే దానికి కారణాలు మనము తెలుసుకోవాలి. అయితే దానికన్నా ముందు నేను జాండీస్ అంటే చిన్న పిల్లల్లో వచ్చే జాండీస్ ఒక రకం ఉంటుంది, పెద్దోళ్ళల్లో వచ్చే జాండీస్ ఒక రకం ఉంటుంది. చిన్న పిల్లలు అంటే మనం ఫస్ట్ పుట్టగా మామూలుగా మనము అందరి పసకలైన పసకలైన అని అంటుంటాము. పుట్టగానే పాపకు జాండీస్ వచ్చే అవకాశము ఎక్కువ ఉంటుంది. సో ఈ జాండీస్ యొక్క లక్షణాలు కారణాలు వేరుంటాయి. పెద్దోళ్ళకు వచ్చే జాండీస్ యొక్క లక్షణాలు దానికి సంబంధించిన కారణాలు పూర్తిగా డిఫరెంట్, దానికి దీనికి సంబంధం. ముఖ్యంగా నేను చిన్న పిల్లలు పుట్టగానే వచ్చే జాండీస్ గురించి ఫస్ట్ చెప్తాను. సో పుట్టగానే పిల్లలకు జాండీస్, దాన్ని ఇక్టరస్ అని మేము అంటాము, వస్తుంది. చాలా మంది పిల్లలు పుట్టగానే వచ్చే పిల్లలు వచ్చే జాండీస్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫిజియలాజికల్ జాండీస్, ఒకటి పెథలాజికల్ jaundice. ఫిజియలాజికల్ jaundice అంటే పుట్టిన ప్రతి ఒక్క పాపకు ఎంతో కొంత జాండీస్ ఉంటుంది.
అంటే నార్మల్గా మనం ఇందాక పాయింట్ ఫైవ్ టు వన్ కాకుండా five gra five milligrams to seven milligrams వస్తుంది. అంటే ప్రతి బేబీ పుట్టిన తర్వాత సెకండ్ డే నుంచి సెవెంత్ డే వరకు ప్రతి బేబీకి జాండీస్ వస్తుంది. సో దాన్ని ఫిజియలాజికల్ జాండీస్ అంటే దాని గురించి మనం టెన్షన్ భయపడే అవసరం లేదు. ప్రతి బేబీకి జాండీస్ ఎంతో కొంత వస్తుంది. యూజువల్గా సెకండ్ డే నుంచి పుట్టగానే స్టార్ట్ కాదు, సెకండ్ డే నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్త్ డే మ్యాక్సిమం ఉండి సెవెంత్ డే వరకు తగ్గిపోతుంది, దాని అంతనే తగ్గిపోతుంది. దానికి ఎటువంటి మందులు ఉండవు, ఏమి ఉండవు. దాన్ని ఫిజియలాజికల్ జాండీస్ అంటారు. ఇది పుట్టిన పసిపిల్లల నుంచి మాట్లాడుతున్నాం. పథలాజికల్ జాండీస్ అంటే అది కొన్ని కారణాల వల్ల పుట్టగానే పసిపిల్లలకు వస్తుంది, దాన్ని పథలాజికల్ జాండీస్ అంటారు. దీంట్లో ఏమైందంటే పథలాజికల్ జాండీస్లో పుట్టిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ని మనకు పసకలు కనపడుతుంది. సో పుట్టిన పాపకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పసకలు కనపడుతుంది, దాన్ని పెథలాజికల్ జాండీస్ అన్నారు. పెథలాజికల్ జాండీస్ అంటే అది కొన్ని ఇబ్బందులు ఉన్న వల్ల వచ్చిన జాండీస్ను పెథలాజికల్ జాండీస్ అంటారు. ఫిజియలాజికల్ జాండీస్ మామూలుగా వచ్చి వెళ్ళిపోతుంది, సెకండ్ డే స్టార్ట్ అయ్యి ఫిఫ్త్ డే మ్యాక్సిమం ఉంటుంది, సెవెంత్ డే తగ్గిపోతుంది, దానికి ఎటువంటి వైద్యం కూడా అవసరం. ఈ పెథలాజికల్ జాండీస్లో మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఈ పెథలాజికల్ జాండీస్ పుట్టిన with in twenty four hours వస్తే అప్పుడు దాన్ని మనం పెథలాజికల్ జాండీస్ అంటాం. ఈ పెథలాజికల్ జాండీస్ రావడానికి కారణాలు కొన్ని ఉంటాయి. ఫిజియలాజికల్ జాండీస్ ఎందుకు వస్తుందంటే అది మరి కొందరికి డౌట్ వస్తుంది, ఈ నార్మల్గా ఫిజియలాజికల్ జాండీస్కి రావడానికి కారణం ఏంటి, మరి మామూలుగా దాంట్లో సీరం బిల్లం అనేది పెరుగుతుంది అంటే ఫిజియలాజికల్ జాండీస్ ఎందుకు వస్తుందంటే మామూలుగా పుట్టగానే పాప యొక్క లివర్ యొక్క కెపాసిటీ తక్కువ ఉంటుంది. పుట్టగానే రక్త కణాలు అంటే ఆర్బీసీ ఎర్ర రక్త కణాలు ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి. సో అవి ఉండడం వల్ల అంటే లివర్ సరిగా మెచ్యూర్ కాకపోవడం వల్ల రక్త కణాలు ఎర్ర రక్త కణాలు ఎక్కువ శాతం ఉండడం వల్ల జాండీస్ వస్తే అది కూడా నార్మల్ ఫిజియలాజికల్ జాండీస్, దానికి కారణాలు. ఇక మనం పెథలాజికల్ జాండీస్ అంటే పుట్టిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్స్ వచ్చే జాండీని వచ్చేదాన్ని పెథలాజికల్ జాండీస్ అంటాము. దీనికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అంటాం. ఆర్హెచ్ అంటే mother R H positive blood group ఉంది, mother R H negative blood group ఉంది, పాప బేబీ కానీ మేల్ బేబీ కానీ ఫీమేల్ బేబీ కానీ ఆర్హెచ్ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నప్పుడు దీన్ని ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అంటారు. ఇటువంటి పరిస్థితులలో పాపకు జాండీస్ పుట్టగానే వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక కారణం. ఫస్ట్ కారణం ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అంటే mother R H negative blood group ఉండి పాప కానీ పాప ఆర్హెచ్ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నప్పుడు జాండీస్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఒక కారణం. రెండో కారణం ఏంటంటే ఏబిఓ ఇన్కంపాటబిలిటీ అంటారు. ఫస్ట్ ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ, రెండోది ఏ ఏబిఓ ఇన్కంపాటబిలిటీ. ఏబిఓ ఇన్కంపాటబిలిటీ అంటే మదరు ఓ గ్రూప్ అయ్యి పాప ఏ కానీ బి కానీ గ్రూప్ ఉన్నప్పుడు జాండీస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని A B O incompatibility, mother O group అయ్యింది, ఓ పాజిటివ్ అయ్యింది, బేబీ ఏ కానీ బి కానీ అన్నప్పుడు దీన్ని ఏబిఓ ఇన్కంపాటిబుల్ అంటారు. ఇది రెండో కారణం. మూడో కారణం ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వస్తుంది. నాలుగో కారణము బేబీ వెయిట్ తక్కువనే వస్తుంది. సో ఇవన్నీ పాథలాజికల్ జాండీస్. ఈ జాండీస్ కూడా మనము రకరకాల సీరం బిలిరుబిన్, ఇందాక సీరం బిలిరుబిన్ క్వాంటిటీ దాన్ని బట్టి పర్సంటేజ్ని బట్టి మనము దీనికి వైద్యము చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం ఇక్కడ గమనించినట్టయితే ఫిజియలాజికల్ జాండీస్కి ఎటువంటి వైద్యం అవసరం లేదు, మీకు చెప్పాను. మామూలుగా దాని తర్వాత తగ్గిపోతుంది, సెకండ్ డే స్టార్ట్ అవుతుంది, సెవెంత్ డే వరకు అయిపోతుంది, దానికి ఎటువంటి వైద్యం అవసరం ఉండదు. తల్లిదండ్రులకు మాత్రం చెప్పాల్సింది ఏం కాదండి. ఫిజియలాజికల్ జాండీస్లో కూడా ఎప్పుడైతే సీరం బిలిరుబిన్ అంటే రక్తంలో సీరం బిలిరుబిన్ శాతము ఎప్పుడైతే పన్నెండు దాటిందనుకో అప్పుడు మనకు దాని గురించి మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే సీరం బిలిరుబిన్ పన్నెండు దాటితే అప్పుడు జనరల్గా ఈ ఈ జాండీస్కు ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య treatment, దాన్ని ఫోటోథెరపీ అంటారు. ఈ పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు సీరం బిలిరుబిన్ శాతం పెరిగినప్పుడు మేము ఫోటోథెరపీ అనే ఒక లైట్ treatment చేస్తాం. ఇది ఏం చేస్తారంటే ఈ సీరం బిలిరుబిన్ను ఈ ఫోటోథెరపీ ద్వారా వచ్చే లైట్ ఉన్న వేవ్, బ్లూ లైట్, దీంట్లో ఉన్న బ్లూ లైట్ ఈ రక్తంలో ఉన్న బిలిరుబిన్ను ఒక డిటాక్సిఫై చేస్తుంది. దాని ద్వారా రక్తంలో ఉన్న ఈ సీరం బిలిరుబిన్ అనే ఒక కెమికల్ రసాయనము ఈ ఫోటోథెరపీ ద్వారా డిటాక్సిఫై jaundice తగ్గుతుంది. ఇది ఒక treatment. అంటే పన్నెండు నుంచి పద్దెనిమిది లోపు ఉన్న సీరం బిలిరుబిన్ క్వాంటిటీ ఉన్నప్పుడు దీనికి treatment చేయడం ఫోటోథెరపీ అంటారు. సో ఫోటోథెరపీ ఒకటే మార్గము, దీనికి మందులు ఇట్లా ఏమి ఉండవు, మెడిసిన్స్ కూడా ఏమి ఉండవు. కాకపోతే కొన్ని సందర్భాలలో ఈ లివర్ స్టిమ్యులేట్ చేయడం కొరకు మనము కొన్ని ఫీనోబార్బిటల్ ఒకటి ట్యాబ్లెట్ కూడా వాడగ వాడుతాం. ఒక ట్యాబ్లెట్ ఫీనోబార్బిటల్ ఏం చేస్తుంటే ఇది మామూలుగా ఫిట్స్ వాడతాము, దీన్ని కూడా వాడతాము. అంటే కొంత లివర్ను స్టిమ్యులేట్ చేయడం వల్ల కూడా సీరం బిలిరుబిన్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ట్వెల్వ్ టు ఎయిటీన్ మిలీగ్రామ్స్. ఒక్కొక్కసారి ఈ చిన్న పసిపిల్లల్లో ట్వంటీ కూడా దాటుతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా దాటుతుంది. అప్పుడు ఈ ఫోటోథెరపీ అనేది పనిచేయదు. అప్పుడు ఏం చేస్తామంటే ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తాం. ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే బేబీలోంచి బ్లడ్ లాక్కుంటూ తీసుకుంటూ అంబిలికల్ కార్డ్ ద్వారా మళ్ళీ ఇంకో బ్లడ్ ఎక్కిస్తాం. సపోజ్ ఒక ట్వంటీ ఎంఎల్ బ్లడ్ డ్రా చేసి మళ్ళీ ఇంకో ట్వంటీ ఎంఎల్ వేరే మదర్ బ్లడ్ ఎక్కిస్తాం. దీన్ని ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటాం. ఇది మరీ ఎక్కువ శాతం ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఉన్నప్పుడు ట్వంటీ మిలీగ్రామ్ దాటినప్పుడు ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్ అని చేస్తాం. సో ఈ విధంగా treatment ఉంటుంది. ఒకటేమో ఫోటోథెరపీ, రెండేమో ఫినోబార్బిటల్ అనే ఒకటి టాబ్లెట్ ద్వారా, మూడోది ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్. ఇవి కూడా అండ్ బేబీ యొక్క వెయిట్ని బట్టి మనము అసెస్ చేస్తాం. అంటే తీవ్రతను అసెస్ చేయగలుగుతాం. అంటే బేబీ వెయిట్ని బట్టి బాగా వెయిట్ తక్కువ ఉందనుకోండి, వన్ పాయింట్ ఫైవ్ టూ ఉంటే కొంచెము తొందరగా ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫర్ చేస్తాం. ఒక్కోసారి త్రీ గ్రేజెస్ ఉందనుకో మనం ట్వంటీ మిలియన్ దాటే వరకు వెయిట్ చేస్తాం. సో ఇవన్నీ బేబీ వెయిట్తో కూడా మనము ప్రపోర్షనేట్గా కంపేర్ చేసి వైద్యం చేస్తాం. ఇది నియోనాటల్ జాండీస్ అంటే పుట్టిన తర్వాత వచ్చే జాండీస్ గురించి చెప్పాను. దీంట్లో జనరల్గా బయట నుంచి ఇన్ఫెక్షన్స్ కానీ వేరే కారణాల వల్ల కాదు, రక్తంలో ఉన్న తేడాల వల్ల ఈ జాండీస్ వస్తుంది. ఇది పాథలాజికల్ జాండీస్ గురించి.
ఓకే
ఇంకా ఇంకా దీంట్లో కొన్ని మామూలుగా అపోహలు ఎలా ఉంటాయంటే, అంటే రేర్గా ఈ పాథలాజికల్ జాండీస్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాటినప్పుడు కూడా ఒక ఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బాగా మనం treatment సరి అయిన టైంలో చేయకపోతే, అంటే ఈ సీరం బిలిరుబిన్ అని చెప్పాక ఈ కెమికల్ బ్రెయిన్కి వెళ్ళి కూడా ఫిట్స్ వచ్చే అవకాశం, దాన్ని కెర్నిక్టరస్ అంటాం మా భాషలో. సో బ్రెయిన్లో కొన్ని ఇబ్బందులు కలిగి తర్వాత బేబీ ఎరుగు ఎదుగుదలలో కానీ లేకపోతే మా నాలెడ్జ్ సంబంధించిన ఇవన్నీ లక్షణాలలో తేడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకొరకే పుట్టగానే బేబీ యొక్క జాండీస్ను గమనించి దాన్ని తొందరలో treatment చేయడం చాలా ముఖ్యం. ఇది నియోనాటల్ జాండీస్.
ఓకే సార్, ఇప్పుడు ఒక చిన్న అది గమనించి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ జాండీస్ అనేది ఇప్పుడు మామూలుగా ఫీవర్ అయితేనే ఒళ్ళు గాలితే చూసి జ్వరం అని అనుకుంటాము, ఏదో ముక్కు గారితే జలుబు అనుకుంటాం. అంటే ఈ జాండీసే అని గుర్తించడానికి అంటే దాని యొక్క లక్షణాలు ఏ రకంగా ఉంటాయి సార్?
మీకు అదే ముందే ఫస్ట్ చెప్పాను, జాండీస్ అంటే కళ్ళు పచ్చగా అవుతుంది, మన తెల్లగుడ్డు ఉంటుంది కదా అది పచ్చగా కనపడుతుంది.
ఓకే, అంటే అదొక్కటే సిమ్టమా సార్ దానికి ఇంకా?
తర్వాత బాడీ పచ్చగా ఉంటుంది, తర్వాత మూత్రం కూడా బాగా ఎల్లో కలర్ వస్తుంది.
ఓకే.
సో బాడీలో మామూలుగా పీడియాట్రిషియన్ పిల్లల డాక్టర్ ఏం చేస్తారంటే ఎల్లోయిష్ ఉందా లేదా చూస్తారు కంజక్టివా. తర్వాత మాకు కూడా క్లినికల్గా టెస్ట్ చేయొచ్చు, అంటే మనము బ్లడ్ టెస్ట్ కాకుండా కూడా ఎగ్జామిన్ చేసి కూడా కొంత అసెస్ చేయగలుగుతాం. ఎట్లా అంటే పసుక ఈ పచ్చదనం అనేది తల భాగం నుంచి కింది తా ఫుట్ వరకు పోతుంది. సపోజ్ కడుపు వరకు పచ్చగా ఉందనుకోండి మేము పన్నెండు అంటాము, తర్వాత మోకాల వరకు వచ్చిందనుకోండి పదిహేను అంటాము, ఫుట్ వరకు వచ్చిందనుకోండి ఇరవై అంటాము, ఇరవై మిల్లీగ్రామ్స్ అంటాము. సో ఈ విధంగా క్లినికల్గా కూడా మేము టెస్ట్ చేస్తాం. జనరల్గా ఇది న్యాచురల్ లైట్లో ఇంకా బాగా కనపడుతుంది, మేము ఆర్టిఫిషియల్ లైట్ కంటే మాకు ఇట్లా స్కిన్ ఒత్తి చూస్తాం, ఒత్తి చూస్తే పచ్చగా కనపడుతుంది. సో అబ్డామిన్ కడుపు వరకు వచ్చిందనుకోండి మేము దాదాపు ట్వెల్వ్ వరకు వచ్చింది అనుకుంటాము, నీ జాయింట్ వరకు వచ్చింది అనుకోండి పదిహేను వరకు వచ్చింది అనుకుంటాము. కింద ఫుట్ బేబీ ఫుట్కు చూస్తాము, ఆడికి వచ్చిందంటే twenty grams twenty milligrams percent అంటాము. దీన్ని మామూలుగా మనం బ్లడ్ టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేస్తాం. ఈ విధంగా మేము అసెస్ చేస్తాం. తర్వాత ఎప్పుడైతే మదర్ ఓ గ్రూప్ అనుకోండి అప్పుడు మేము తొందరగా జాగ్రత్త పడతాం. మదర్ ఓ గ్రూప్ కాబట్టి పాపది ఏ నా బీదా చూస్తే అప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు జాగ్రత్తగా treatment చేస్తాం. అదే మదరు ఆర్హెచ్ నెగటివ్ అనుకోండి, పాప ఆర్హెచ్ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అనుకోండి, అప్పుడు మేము సస్పెక్ట్ చేసి దానికి సంబంధించిన జాండీస్ వస్తుందా లేదా రోజు టెస్ట్ చేసి వైద్యం చేయడం జరుగుతుంది. ఇది చిన్నపిల్లల నియోనాటల్ జాండీస్ అంటే చిన్నపిల్లలు వచ్చే జాండీస్. తర్వాత ముఖ్యంగా మేము గమనించే ప్రాక్టీస్లో ఏంటంటే తల్లిదండ్రులు అడుగుతుంటారు, తల్లి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. దీంట్లో జాగ్రత్తలు ఏముండదు, మామూలుగా స్వతహాగా బ్లడ్లో ఉన్నటువంటి తేడాల వచ్చే జాండీస్ కాబట్టి ఇది వేరే ఇన్ఫెక్షన్ వల్లనో లేదా ఇంకేది దేని వల్లనో వచ్చే అవకాశం ఉండదు. తర్వాత రేర్గా ఇంకొన్ని బ్రెస్ట్ మిల్క్తో కూడా వచ్చే అవకాశం ఉంటుంది, అది చాలా రేర్గా ఉంటుంది బ్రెస్ట్ మిల్క్ జాండీస్ అంటారు. సో దీంట్లో మేము చాలాసార్లు అడుగుతారంటే జాండీస్ రావడం వల్ల తల్లి ఏమన్నా నాన్ వెజ్ తీసుకోవచ్చా అని అడుగుతుంటారు. నాన్ వెజ్ తీసుకోవచ్చు అంటారు. నాన్ వెజ్కు దీనికి ఎటువంటి సంబంధం ఉండదు. తల్లి మంచి ఆహారం తీసుకోవచ్చు, నాన్ వెజ్ తీసుకోవచ్చు, వెజిటేరియన్ తీసుకోవచ్చు. తల్లి ఆహారానికి ఉన్న తర్వాత ఈ చిన్న పిల్లల్లో ఫస్ట్ నియోనటల్ జాండీస్కి ఎటువంటి సంబంధం ఉండదు. సో దీంట్లో పేరెంట్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఎటువంటి అపోహలో పోయి నాన్ వెజ్ తీసుకోకపోవడము, రకరకాల ఫాస్టింగ్ పథ్యం చేయడం అనేది చేయడం ఇదంటే కరెక్ట్ కాదు. దీనికి చెప్పిన విధంగా దీనికి మూడే రకాలు ఫోటోథెరపీ treatment ఉంటుంది, ట్యాబ్లెట్స్ ఉంటాయి కొన్ని, తర్వాత ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫర్ ఒకటి. ఇది న్యూ బార్న్ సంబంధించింది, పుట్టిన తర్వాత వచ్చే పసకలకు సంబంధించింది. తర్వాత తర్వాత కొంత జాండీస్ అంటే మనం మామూలుగా పెద్దోళ్ళకు కూడా వస్తుంది, తర్వాత పిల్లలకు కూడా వస్తుంది, చిల్డ్రన్ కూడా వస్తుంది. ఆ జాండీస్ దీనికి టోటల్గా డిఫరెంట్. అదేమో ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది, ఇదేమో రక్తంలో తేడా ఉండడం వస్తుంది. చిన్న పుట్టిన తర్వాత ఇంకొక రకమైన జాండీస్ అంటే సర్జికల్ జాండీస్ కూడా ఉంటాయి. అంటే పుట్టుకతోటే లివర్లో ఈ ఈ బ్లడ్ ఫ్లో అయ్యే పైప్స్ ఉంటాయి, సీరం బిలిరుబిన్ ఫ్లో అయ్యే అంటే ప్రసారం అయ్యే పైప్స్ ఉంటాయి లివర్లో, అవి బ్లాక్ అయినా కూడా దాన్ని సర్జికల్ జాండీస్ అంటారు. ఇవన్నీ పుట్టిన నుంచి పది పదిహేను రోజుల మధ్య వచ్చే జాండీస్ మాత్రమే నేను చెప్పాను. తర్వాత ఇంకా మిగతా జాండీస్ ఉంటాయి, అంటే పెద్దోళ్ళల్లో చిల్డ్రన్స్లో వచ్చే దానికి వైరస్కి సంబంధించిన కారణాల వల్ల వస్తుంది. అంటే hepatitis A virus, hepatitis B virus, ఇది కామన్గా మనము జాండీస్ అంటాం. ఈ జాండీస్ వేరు, ఇది ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఈ వైరస్ ఎలా వస్తుందంటే మనం పరిశుభ్రమైన అపరిశుభ్రమైన నీళ్ళు తాగడం వల్ల, అపరిశుభ్రమైన ఆహారం తీసుకోవడం వల్ల హెపటైటిస్ ఏ వైరస్ తోటి జాండీస్ వస్తుంది. దాంట్లో లివర్లో మొత్తం ఈ సీరం బిలిరుబిన్ అనేది మనం అనుకున్న మోతాదు కంటే త్రీ మిల్లీగ్రామ్స్ పర్సెంటేజ్ కంటే ఎక్కువ వస్తుంది. ఇది హెపటైటిస్ ఏ వైరస్ వల్ల. హెపటైటిస్ బి వైరస్ వల్ల ఎందుకు వస్తుందంటే రకరకాల మనము you needles వాడడము, లేకపోతే కంటా కంటామినేట్ కలుషితమైన నీడిల్స్ వాడడము, తర్వాత బ్లడ్ ట్రాన్స్మిషన్స్, తర్వాత ఇలా హెపటైటిస్ బి వైరస్ వచ్చే జాండీస్. సో ఇవి పిల్లలలో పెద్దలలో వచ్చే జాండీస్. దీనికి కారణం ఏంటంటే జాండీస్ అంటే మెయిన్ మీరు గుర్తుంచుకోవాల్సింది లివర్లో ప్రాబ్లం అనుకోవాలి. జాండీస్ అనేది లివర్కి సంబంధించింది, ఇటు పసిపిల్లలైనా పెద్దోళ్ళైనా కానీ లివర్లో తేడా ఉండడం వల్ల చిల్డ్రన్స్లో కానీ తర్వాత పెద్దోళ్ళు వస్తుంది. పుట్టిన పసు పుట్టినగానే వచ్చే పసిరిక మాత్రం బ్లడ్ గ్రూపులలో తేడా ఉండడం వల్ల వస్తుంది. సో పెద్దోళ్ళకి వచ్చే జాండీస్లో లివర్ లివర్లో ఇన్ఫెక్షన్ ఒక కారణం. ఇన్ఫెక్షన్సే కాకుండా ఇంకా మరీ పెద్దోళ్ళకైతే మన అడల్ట్స్ ఉంటారు కదా, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వాళ్ళకు వాళ్ళకు ఆల్కహాల్ తోటి వస్తుంది. తర్వాత ఇంకా కొన్ని డ్రగ్స్ వల్ల వస్తుంది. తర్వాత కొన్ని పాయిజన్స్ మన సబ్స్టెన్స్ ఎక్స్పోజర్ కూడా వస్తుంది. ఇవి పెద్దోళ్ళకి సంబంధించిన జాండీస్. పూర్తిగా వైద్యం అంతా మనం లివర్కి సంబంధించిన ఫెయిల్యూర్ వల్ల, లివర్ జబ్బు కావడం వల్ల, లివర్లో ఇన్ఫెక్షన్ రావడం వల్ల వచ్చే జాండీస్ కాబట్టి మనము లివర్కి సంబంధించిన treatment చేయాల్సి ఉంటుంది. అంటే జాండీస్ వచ్చినప్పుడు జనరల్ వైరస్ వల్ల ఎక్కువ శాతం వైరస్ వల్ల వస్తుంది కాబట్టి మనం మనకు తెలుసు వైరస్ treatment ఏం లేదు కాబట్టి సిమ్టమాటిక్ treatment అని చేస్తారు. అంటే మనము ఆహార నియమాలు అక్కడ పాటించవలసి ఉంటుంది. పసి పుట్టిన పసిపిల్లల ఆహార నియమాలు ఏమి ఉండవు. ఈ వైరస్ వల్ల వచ్చే పెద్ద పిల్లలు వచ్చే పెద్దవాళ్ళు వచ్చే జాండీస్లో మనం అక్కడ ఆహార నియమాలు పాటించాలి. అక్కడ ఏం చేయాలంటే మామూలుగా అప్పుడు వచ్చే జాండీస్లలో వైరస్ కాబట్టి దానికి మనం పెద్దగా మందులు ఉండము. మనం ఏం చేస్తామంటే ఈ వైద్యంలో లివర్ వల్ల లివర్ ఖరాబు కావడం వస్తుంది కాబట్టి మనం లివర్ మీద లోడ్ తగ్గియాలి. లివర్ మీద మనం తినే ఆహారం అంతా మనం లివర్లో వల్లనే మన ఆహారం అరుగుతుంది. మనము తినే ఆహారము లివర్లో వచ్చే జ్యూసెస్ తోటే మనం తినే ఆహారం డైజెషన్ అవుతుంది. సో మనం తినే ఆహారంలో మూడు రకాలు ఉంటుంది అందరికీ తెలుసు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, తర్వాత ఫ్యాట్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే మనము లివర్ ఖరాబ్ అయినప్పుడు, జబ్బు పడ్డప్పుడు మనము ఏం చేస్తామంటే శాస్త్రీయంగా పిండి పదార్థాలకు సంబంధించిన ఆహారాలు మాత్రమే ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఎనీ జాండీస్ వచ్చినప్పుడు మూడు రకాల ఆహారాలు తింటాం మనం: పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మాంసకృత్తులు. ఎప్పుడైతే లివర్ సిక్ అయిద్దో, జాండీస్ అయిద్దో, మనము పిండి పదార్థాలకు సంబంధించిన ఆహారం ఎక్కువ ఇవ్వాలి. మాంసకృత్తులు తర్వాత కొవ్వులకు సంబంధించిన ఆహారాన్ని తగ్గియాలి. ఎందుకంటే లివర్ ఆల్రెడీ సిక్ అయి ఉంటుంది, దానిలో పవర్ తగ్గిపోద్ది కాబట్టి ఎప్పుడైతే పిండి పదార్థాలు ఈజీగా అరుగుతాయి, పిండి పదార్థాలు ఈజీగా డైజెస్ట్ అవుతాయి, కొవ్వు పదార్థాలు మాంసకృత్తులు సరిగా డైజెషన్ కావు. అందుకొరకే మనము లివర్ సిక్ అయింది కాబట్టి మనము ఆహారంలో ఎక్కువ పిండి పదార్థాలు ఎక్కువ ఉండే ఆహారం పెట్టాలి. పిండి పదార్థాలు అంటే ఏంటంటే రైస్, తర్వాత షుగర్ సంబంధించినటువంటి sugar cane juice, fruits, fruit juices ఎక్కువ శాతం ఇవ్వాలి. కొద్ది శాతము ప్రోటీన్స్, ఆయిల్ ఇవ్వాలి. ఎందుకంటే జాండీస్లో కామన్గా వాళ్ళకి పేషెంట్కు ఫీవర్ ఉంటుంది, యూరిన్ ఎల్లో వస్తుంది, ఆకలి మందగిస్తుంది, అసలే ఆకలి ఉండదు. మెయిన్ సిమ్టమ్ ఏంటంటే ఆకలి ఉండదు, వామిటింగ్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఆకలి ఉండదు కాబట్టి పూర్తిగా మనము చప్పటి ఆహారం పెడితే తినలేరు కాబట్టి కొంత టేస్ట్ కొరకు కొంత ఆయిల్, కొంత ప్రోటీన్ సంబంధించి పెట్టచ్చు. కానీ ఎక్కువ శాతము పిండి పదార్థాలకు సంబంధించినటువంటి sugar cane juices, fruit juices, rice, కూరగాయలు అన్నీ పెట్టచ్చు. ఈ విధంగా diet, restricted diet and balance medicated diet పెట్టడం వల్ల జాండీస్ తొందరగా తగ్గాయి. వైరస్ కాబట్టి చాలా మంది వరకు హెపటైటిస్ ఏ వైరస్ తోటి నైంటీ ఫైవ్ పర్సెంట్ దానంతరదే తగ్గుతుందండి. మనము లివర్ మీద లోడ్ పెట్టకూడదు. ఏమన్నా బాగా వామిటింగ్స్ ఉంటే ఫ్లూయిడ్స్ ఇవ్వడము, ఏమైనా ఫీవర్ వస్తే యాంటీబయాటిక్స్ ఇవ్వడము, పారాసిటమాల్ ఇవ్వడము, ఇటువంటి సిమ్టమాటిక్ treatment ఇవ్వాలి. ముఖ్యంగా ఇక్కడ నేను ఒక చెప్పే పాయింట్ ఏంటంటే, మనం గ్రామాలలో జనరల్గా జాండీస్ రాగానే చెట్ల మందు పోస్తాం. ఇది మనకు లాభం కన్నా ఎక్కువ నష్టం చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పసరు మందులో, చెట్ల మందులలో కొన్ని లెడ్ అండ్ హెవీ మెటల్స్ ఉంటాయి. ఆ ఆ మందు ఇవ్వడం వల్ల జాండీస్ తగ్గకపోవడంతో పాటు మనకు కిడ్నీస్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. హెవీ మెటల్స్ ఉంటాయి. ఎనీ రా ఫుడ్లో, అంటే రా జ్యూస్లలో, అంటే మనము లీవ్స్ నుంచి తయారయ్యే పసరు మందులో హెవీ మెటల్స్ ఉంటాయి. అవి చాలా డేంజరస్. డైరెక్ట్ పసరు మందు తాగడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో జాండీస్ తక్కువ కాదు. జాండీస్కు పసరు మందుకు సంబంధం ఉండదు. పైకి వెళ్ళి మన కిడ్నీస్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాంట్లో హెవీ మెటల్స్ ఉంటాయి, లెడ్, కొన్ని మెగ్నీషియం అటువంటివి ఉంటాయి కాబట్టి. సో మనము జాండీస్ వచ్చినప్పుడు డాక్టర్ని కలిసి వాళ్ళ సలహా మాత్రమే తీసుకోవాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో పసరు మందు వాడకూడదు. తర్వాత నెక్స్ట్ హెపటైటిస్ బి వైరస్ వల్ల వస్తుంది కాబట్టి హెపటైటిస్ బి వైరస్ వల్ల వచ్చే జాండీస్కి మనం తగిన జాగ్రత్తలు అంటే మనం నీడిల్స్, శుభ్రమైన డిస్పోజబుల్ ఇంజెక్షన్స్ నీడిల్స్ వాడడము, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ప్రాపర్గా స్క్రీనింగ్ చేసిన బ్లడ్ వాడడము, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే హెపటైటిస్ బి జాండీస్ కూడా రాకుండా మనము జాగ్రత్త పడవచ్చు.
సార్ సార్ ఇప్పుడు మీరు ఈ చెట్ల మందుల విషయంలో ఒక మాట అంటున్నారు, అంటే చెట్ల మందులు అనేది కూడా కొంత డేంజరస్ అని చెప్తున్నారు కదా, కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుందని అంటున్నారు కదా. మరి ఇప్పుడు ఇంతమంది ఇన్ని రకాలుగా ప్రతి ఒక్కరు ముందు జాండీస్ అంటే హాస్పిటల్ కన్నా ముందుగానే వాళ్ళు చెట్ల మందుల కోసమే వెళ్తున్నారు. మరి వాళ్ళకి అంత నమ్మకం ఎలా వచ్చిందంటారు దాన్ని తగ్గకపోతే?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఇది నేను వాస్తవానికి సమాజానికి కూడా చెప్తున్నాను అనుకుంటున్నాను, ప్రజలకు కూడా. ఇది ఎందుకు వచ్చిందంటే జనరల్గా మీరు గమనించినైతే ఈ జాండీస్ అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. Hepatitis A virus, hepatitis B virus వస్తుంది. నేను ముందే చెప్పాను. Hepatitis A virus, hepatitis B virus మందులు ఉండవు, వైరస్ కాబట్టి. సో ఈ జాండీస్ వచ్చినప్పుడు ఫస్ట్ మీరు గమనించవలసిందంటే తొంభై నుంచి తొంభై ఐదు శాతము మనం ఎటువంటి మందులు వాడకున్నా కానీ స్వతహాగా తగ్గే లక్షణం ఉంటుందండి. కొన్ని మినిమం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల jaundice, hepatitis A jaundice ninety to ninety five percent దానంతరదే తగ్గుతుందండి. మనం ఎటువంటి మందులు ఇవ్వకుండా తగ్గుతుంది, మినిమం ఆహార నియమాలు పాటిస్తే అంతే. సో ఈ నైంటీ టు నైంటీ ఫైవ్ తగ్గుతుంది కాబట్టి ఈ పేషెంట్స్ ఈ పసకల మందు వాడడం వల్ల వాళ్ళు ఎలాగో వాడినా వాడకున్నా నైంటీ ఫైవ్ టు ఇంకెక్కువ శాతమే దాని తగ్గే లక్షణం దాన్ని తగ్గుతుంది. సో దాని తగ్గుతుంది కాబట్టి ఈ పసకల మందు వాడడం వల్ల దానివల్లనే తగ్గిందని ప్రజలు నమ్మి ఒకరి నుంచి ఒకరు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజలలో బలమైనటువంటి దృఢ నమ్మకము, ఒక మూఢ నమ్మకం ఏర్పడింది. అర్థమైందా? ఇది ఏంటంటే దాని మీద తగ్గే లక్షణం ఉన్న జబ్బు కాబట్టి ఏదో ఒక మందు పడితే దానివల్లనే తగ్గిందని పురాతనంగా కొన్ని ఏళ్ళ నుంచి ఇది స్ప్రెడ్ అయింది. అంతేగాని పసకల మందుకు పసరు మందుకు జాండీస్కి ఎటువంటి సంబంధం లేదు. ఈ విధంగా ప్రజలలో ఆ నమ్మకం ఏర్పడింది. అదొకటి.
ఒక అపోహ ఏర్పడింది.
ఇంకా ఈ సందర్భంగా మీకు ఒకటి చెప్తాను. మామూలుగా మనము తల్లి కూడా అయితే అమ్మవారు చికెన్ పాక్స్ అని, తర్వాత మీజిల్స్ అని, ఎనీ వైరస్, చాలా వైరస్ డిసీజులు వాటంతవే తగ్గుతాయి. ఇప్పుడు చికెన్ పాక్స్ కూడా అంతే, ninety five percent ninety nine percent మందులు ఇచ్చినా ఇవ్వకుండా తగ్గుతుంది, తగ్గే లక్షణం ఉంటుంది. కాకపోతే మనము దానికి ఇన్ఫెక్షన్ రాకుండా డాక్టర్ దగ్గర మందులు వాడాలి. దీనికి కూడా చాలామంది మంత్రాలు వేయించడము, తర్వాత ఇంకెక్కడో దండలు వేయడము, మంత్రాలు రకరకాల చేస్తుంటారు. వేయడం వల్ల ఇది కూడా స్వతహాగా దానికి తగ్గే లక్షణం ఉంటుంది, వైరస్ కాబట్టి మీజిల్స్ కానీ చికెన్ పాక్స్ కానీ. సో అక్కడ కూడా పబ్లిక్ చాలామంది ఎందుకు నమ్ముతారంటే దానంతరే తగ్గింది, మేము ఇచ్చిన ఆ దండల వల్లనో లేకపోతే ఆ రకరకాల పసర్ల వల్లనో లేకపోతే మంత్రాల వల్ల తగ్గిందని అనుకుంటారు. అంతేగాని దానికి దీనికి ఎటువంటి సంబంధం, దానివల్ల తగ్గదు కాదు. చాలా కొన్ని జబ్బులు మన సమాజంలో స్వతహాగా తగ్గుతాయి. ఆ తగ్గే క్రమంలో ఎక్కడైతే మందులు వాడతారో దానివల్లే తగ్గిందని ఆ విధంగా దాని మీద నమ్మకం పెంచుకుంటారు. కానీ అటువంటి చెట్ల మందులకు కానీ మంత్రాలకు కానీ రకరకాల మెడల మీద వేసే దండలకు ఎటువంటి సంబంధం ఉండదండి. దయచేసి అందరూ గమనించాలి. Thank you.
Okay sir.